సాగులో ఉన్న గిరిజనుల పట్టా భూముల్లో అటవీశాఖ పాకా వేసింది. గిరిజనులు ప్రాధేయపడ్డారు, బ్రతిమలారు, చివరకు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆ భూముల విషయంలో కోర్టు కూడా గిరిజనులకు అనుకూలంగా తీర్పిచ్చింది. అయినా భూములు వీరికి దక్కడం లేదు. ఏళ్ల తరబడి పోరాటాలు చేసి అలసిపోయిన గిరిజనం చివరకు నిరాహార దీక్ష చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామన్నగూడెం పంచాయతీ గిరిజనులు స్థానిక తహసీల్దార్ అటవీశాఖ కార్యాలయాల వద్ద నిరవధిక నిరాహార దీక్ష చేపట్టారు. రామన్నగూడెంలో ఉన్న ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది సర్వే నంబర్లు ఉన్న ఐదు వందల డెబ్బై మూడు పాయింట్ రెండు సున్నా కుంటల భూమి విషయంలో గిరిజనులకు అటవీశాఖ మధ్య రెండు దశాబ్దాలుగా వివాదం ఉంది. కొన్నేళ్ల నిరీక్షణ అనంతరం కోర్టు గిరిజనులకు అనుకూలంగా తీర్పు కూడా ఇచ్చింది. కానీ కోర్టు ఆదేశాలు అమలు అవ్వకపోవడంతో సుమారు నూట యాభై కుటుంబాలు తమ భూమి తమకు కావాలని ఇప్పటికే పోరాడుతూనే ఉన్నారు. ఇరవై ఏళ్లుగా తహసీల్దార్ నుండి ఆర్డీఓ, కలెక్టర్ వరకు అందరినీ వేడుకుంటూనే ఉన్నారు. కానీ వారి గోడు ఎవరూ పట్టించుకోలేదు. పాదయాత్ర చేస్తే పోలీసులు లాఠీచార్జీ చేసి అడ్డుకున్నారు. చివరికి విసిగిపోయిన గిరిజనులు ప్రాణాలు పోయినా సరే వెనకడుగు వేయకుండా తమ భూములు తాము పొందాలని నిరాహార దీక్ష చేపట్టారు.
మా రామన్నగూడెం వచ్చేసి ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లలో ఎటువంటి అటవీ శాఖకి ఇచ్చినట్టు ఒక్క ప్రూఫ్ ఉన్నా కానీ మేము వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మా భూములు మాకు ఇచ్చేంత చెప్పి మేము ఎంత పోరాటానికైనా సిద్ధం అవుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు మేము పాదయాత్ర కింద ఎమ్మెల్యే గారిని కూడా మేము బతలాడుకోవటం జరుగుతుంది. పాదయాత్ర ద్వారానే ఎమ్మెల్యే గారి ఇంటికెళ్ళి మా సమస్యను విన్నవించిన తర్వాతే ఎమ్మెల్యే గారు కాదు మా సమస్య పరిష్కారం కాదనేసి అంటే మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నిరవధిక నిరాహార దీక్షలు చేస్తామనేసి మేము కోరుకుంటున్నాం.
కోర్టు ఉత్తర్వులు అనుసరించి జాయింట్ సర్వే చేసి తమ భూములు తమకు అప్పగించాలంటూ చంటి పిల్లలతో వచ్చి నిరాహార దీక్ష చేపట్టారు. ఏజెన్సీ నియోజకవర్గంలో ఇప్పటికీ నలుగురు గిరిజన శాసనసభ్యులు ఉన్నా కూడా తమ గోస పట్టించుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదిహేడేళ్ల క్రితం అంకమ్మ చెరువు కాలువల కోసం తమ భూముల్లో డెబ్బై రెండు ఎకరాలు ఇచ్చామని, దానికి రావాల్సిన నష్టపరిహారం ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వం యంత్రాంగం తమ సమస్యను వెంటనే పరిష్కరించి జాయింట్ సర్వే చేసి తమ భూములు తమకు అప్పగించాలని గిరిజనులు కోరుతున్నారు. అంకమ్మ చెరువు నష్టపరిహారం తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్రంలోని ఆదివాసీ సంఘాల నాయకులతో కలిసి సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj news.